నందమూరి వంశంలోని తెగువ, నారా వంశం నుంచి తెలివి, తాతగారు నుంచి వచ్చిన సంభాషణ చాతుర్యం, బాలయ్య బాబు నుంచి వచ్చిన అందం అన్నీ కలకలిపిన అచ్చ తెలుగు సాంప్రదాయానికి నిలువెత్తు నిదర్శనం narabrahmani గారు. హెరిటేజ్ సంస్థల ఎగ్జిక్యూటివ్ డైరెక్టర్ గా, ఎన్టీఆర్ ట్రస్ట్ బోర్డుకి ట్రస్టీగా, Basavatarakam Indo American cancer hospital కు బోర్డు మెంబర్ గా బాధ్యతలు నిర్వహిస్తూ దేశవ్యాప్తంగా పారిశ్రామికవేత్తగా మంచి వక్తగా పేరు తెచ్చుకున్న బ్రాహ్మణి గారి జీవితంలో ఎన్టీఆర్ ట్రస్ట్ ద్వారా బ్రాహ్మణి నిర్వహిస్తున్న కార్యక్రమాలేంటి, బ్రాహ్మణి బాలకృష్ణ ఇద్దరు దేనికోసం రోజు కేబీఆర్ పార్క్ గోడ దూకేవారు, బ్రాహ్మణి ధైర్యానికి ఆత్మవిశ్వాసానికి కారణం ఏంటి, వాటి వెనుక నమ్మలేని నిజాలను ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. వీడియో చాలా ఇంట్రెస్టింగ్ గా ఉంటుంది. ఇలాంటి ఎన్నో ఇన్ఫర్మేటివ్ వీడియోస్ కోసం మీ సపోర్టుగా జస్ట్ ఒక లైక్ చేయండి చాలు. narabrahmani 1988 December 21వ తేదీన నందమూరి బాలకృష్ణ వసుంధరాదేవి దంపతులకు ముంబైలో జన్మించారు. అప్పట్లో సినిమా ఇండస్ట్రీ చెన్నైలోనే ఉండడంతో బ్రాహ్మణి బాల్యం ఎక్కువ కాలం చెన్నైలోనే గడిచింది. ఇక ప్రాథమిక విద్యాభ్యాసం అంతా చెన్నైలోనే పూర్తి చేసుకున్న బ్రాహ్మణి తర్వాత ఇండస్ట్రీ హైదరాబాద్ కు షిఫ్ట్ కావడంతో తన ఇంటర్మీడియట్ హైదరాబాద్ లోని శ్రీ చైతన్య జూనియర్ కాలేజీలో కంప్లీట్ చేశారు. అయితే ప్రస్తుతం బాలకృష్ణ ఉండే ఇంట్లో ఒకప్పుడు చంద్రబాబు కుటుంబం ఉండేది. అయితే సినీ పరిశ్రమ చెన్నై నుంచి హైదరాబాద్ కు తిరిగొచ్చాక చంద్రబాబు కుటుంబం వేరే ఇంటికి మారారు. చిన్నప్పుడు లోకేష్ బాలయ్య బాబు ఇంటికి వచ్చినప్పుడు ఇది మా ఇల్లు అని బ్రాహ్మణిని ఆట పట్టిస్తూ ఉండేవారట. ఇప్పుడు మేమున్నాము కాబట్టి ఇది మా ఇల్లు అనేదట బ్రాహ్మణి. అలా బావమర్దల్ల సరసాలు అప్పట్లోనే మొదలయ్యాయని బ్రాహ్మణి కొన్ని సందర్భాల్లో చెప్పుకొచ్చారు. ఇక తల్లి వసుంధర బ్రాహ్మణి చదువు విషయంలో చాలా స్ట్రిక్ట్ గా ఉండేవారు. వేసవి సెలవులు వచ్చాయి అంటే కేంబ్రిడ్జ్, ఆక్స్ఫర్డ్ లాంటి ప్రసిద్ధ యూనివర్సిటీల నుంచి కోర్సులకు విదేశాలకు పంపించేవారు. అప్పుడు నేర్చుకున్న చదువే ఇప్పటి తన ఆత్మవిశ్వాసానికి కారణమని చాలా సందర్భాల్లో చెప్పుకొచ్చారు బ్రాహ్మణి గారు. ఇక చెల్లి తేజస్వినితో బ్రాహ్మణి ఎప్పుడు ఏదో ఒక విషయంలో గొడవ పడుతూనే ఉండేవారట. కానీ మళ్ళీ వాళ్ళిద్దరే ఎప్పుడు ఆడుకునేవారట. ఇక తమ్ముడు మోక్షజ్ఞ మాత్రం వారికంటే చాలా చిన్నవాడు కావడంతో మోక్షతో ఆడుకోవడం కంటే తనని ఆడించడం ఎక్కువగా ఉండేదట బ్రాహ్మణికి తేజస్విని గార్లకి. చిన్నప్పుడు చాలా లావుగా ఉండడంతో బాలయ్య బాబు తనతో పాటు ఎప్పుడు జాగింగ్ కి తీసుకువెళ్లేవారట. వారి ఇంటికి దగ్గరలో ఉండే కేబీఆర్ పార్క్ ఇంకా తెరవక ముందే ఇద్దరు జాగింగ్ కి వెళ్లి బాలయ్య తన భుజాల మీద బ్రాహ్మణిని ఎక్కించుకుని కేబీఆర్ పార్కు గోడ దూకించి తర్వాత బాలయ్య కూడా గోడ దూకి పార్కులోకి వెళ్లి జాగింగ్ చేసేవారట. ఇంటర్మీడియట్ శ్రీ చైతన్య కాలేజీలో చదివిన బ్రాహ్మణి ఆ తర్వాత సిబిఐటిలో కమ్యూనికేషన్ ఇంజనీరింగ్ చేసి అమెరికా వెళ్లారు. అక్కడ శాంతాక్లారా యూనివర్సిటీలో ఎలక్ట్రికల్ ఇంజనీరింగ్ చేసి అన్ని విభాగాలు అత్యధిక గ్రేడింగ్ పాయింట్స్ సాధించిన టాపర్ గా నిలిచారు. ఇక ఆ తర్వాత ఎంబీఏ చేయడానికి దరఖాస్తు చేసుకుంటే 4 ప్రఖ్యాత యూనివర్సిటీస్ లో ప్రవేశం దొరికింది. బ్రాహ్మణి స్టాన్ఫోర్డ్ యూనివర్సిటీని సెలెక్ట్ చేసుకున్నారు. అందుకు కారణం అప్పటికే లోకేష్ కూడా స్టాన్ఫోర్డ్స్ లో చదువుతూ ఉండటమే. అమెరికా వెళ్లిన 3 నెలలు మాత్రమే లోకేష్ తో కలిసి ఉండే అవకాశం వచ్చింది బ్రాహ్మణికి. ఆ తర్వాత లోకేష్ చదువు పూర్తి కావడంతో ఆయన హైదరాబాద్కు వచ్చేశారు. ఒకసారి సెలవులకి నందమూరి నారా కుటుంబం అంతా కలిసి విహారయాత్రలకు వెళ్లారట. అప్పటికి బ్రాహ్మణి వసుంధర గారి కడుపులో ఉన్నారు. ఆ విషయం తెలిసి అప్పటికి 6 సంవత్సరాల వయసున్న లోకేష్ పదే పదే పాప ఎక్కడా నాకు చూపించండి అని వసుంధర గారిని తెలిసి తెలియని వయసులోనే అడిగారట. అలా అడిగిన 19 ఏళ్లకి బ్రాహ్మణి లోకేష్ భార్యాభర్తలు కావడం విశేషం. బ్రాహ్మణి లోకేష్ వివాహాన్ని మొదట చంద్రబాబు ప్రతిపాదించారట. ఆయన బాలకృష్ణను అడగటం, బాలకృష్ణ గారు బ్రాహ్మణి పెళ్లి విషయం అడిగితే నేను చదువు పూర్తి చేశాకే పెళ్లి చేసుకుంటాను అని చెప్పారట బ్రాహ్మణి గారు. పెళ్లి తర్వాత కూడా నువ్వు హాయిగా చదువుకోవచ్చు అని చంద్రబాబు చెప్పడంతో ఆనందంగా వివాహానికి అంగీకరించడంతో 2007 ఆగస్టు 26న లోకేష్ బ్రాహ్మణి గార్ల వివాహం అంగరంగ వైభవంగా జరిగింది. పెళ్లి నాటికి బ్రాహ్మణి వయసు కేవలం 19 సంవత్సరాలు, లోకేష్ వయసు 24 సంవత్సరాలు. ఈ దంపతులిద్దరికీ దేవాన్స్ అనే ముద్దుల కొడుకు కూడా ఉన్నారు. ఇక వీరి వివాహమైన వెంటనే అమెరికా వెళ్లి తన చదువు కొనసాగించింది బ్రాహ్మణి. అక్కడ తన విద్యను పూర్తి చేసి వచ్చిన వెంటనే హెరిటేజ్ నిర్వహణ బాధ్యతలు చేపట్టారు బ్రాహ్మణి గారు. ఆహార ఉత్పత్తుల రంగంలో హెరిటేజ్ ప్రపంచంలోని అత్యుత్తమ సంస్థల్లో ఒకటిగా నిలవడంతో పాటు గోల్డెన్ పికాక్ అవార్డు అందుకునేలా చేయడంలో బ్రాహ్మణి చేసిన కృషి ఎంతో ఉంది. తన తాతగారైన ఎన్టీఆర్ పాలమ్మడం ద్వారా తన జీవితాన్ని ప్రారంభించారని, అందుకే తన మూలాలను మర్చిపోకూడదని పాలు పెరుగు ఉత్పత్తులు అమ్మే రిటైల్ సంస్థని అత్యంత పవిత్రంగా దేవాలయంగా చూసుకుంటుంది బ్రాహ్మణి. హెరిటేజ్ సంస్థ ద్వారా రైతులకు పాలు, పెరుగు, ఇతర ఉత్పత్తులను అందించిన వెంటనే పేమెంట్ అందేలా చూడడం, బ్యాంకుల భాగస్వామ్యంతో రైతులకు వందల కోట్ల రూపాయల వరకు రుణాలు ఇప్పించి ఆర్థిక వనరులను బట్టి వారికి ప్రత్యేక వసతులను కల్పించడం, దేశవ్యాప్తంగా హెరిటేజ్ బ్రాండ్ను విస్తరింప చేయడంతో పాటు మన తెలుగు రాష్ట్రాల్లోనే కాకుండా కర్ణాటక, తమిళనాడు, కేరళ, ఢిల్లీ, ఒడిశా రాష్ట్రాల్లో ఒక ప్రధానమైన డైరీ బ్రాండ్గా హెరిటేజ్ ను నిలిచేలా చేసింది బ్రాహ్మణి గారు. సున్నా ఆదాయం ఉన్న హెరిటేజ్ సంస్థని 2500 కోట్ల వ్యాపారం చేసే సంస్థగా తీర్చిదిద్దడంతో పాటు వ్యాపారాన్ని సమన్వయం చేసుకోవడంలో ముఖ్యమైన పాత్ర పోషించారు. పలానా వారి కోడలుగా, పలానా వారి కూతురుగా వ్యాపార రంగంలోకి ఎవరైనా రావచ్చు. కానీ ఎలా వచ్చినా నిలదొక్కుకోవాలి అంటే సామర్థ్యం ఉండి తీరాలి. ఇది అన్ని రంగాలకు వర్తిస్తుంది. అయితే ఒక నిర్ణయం తీసుకున్నప్పుడు నిర్ణయాన్ని అమలు చేయడానికి మహిళలకు ధైర్యం కావాలి. అది కేవలం విద్య ద్వారా మాత్రమే వస్తుంది. నాకు ఆ ధైర్యం నా చదువే ఇచ్చింది అని చెప్తారు బ్రాహ్మణి గారు. ఎన్టీఆర్ గారు చెప్పినట్లు మనం ఏం చేసినా ఎంత సాధించినా సమాజానికి తిరిగి ఇవ్వడంలోని ఆనందం ఉంటుంది. పేదవాళ్లే దేవుళ్ళు, సమాజమే దేవాలయమని భావించి ఎన్టీఆర్ ట్రస్ట్ బోర్డు ట్రస్టీగా వ్యవహరిస్తున్న బ్రాహ్మణి గారు ట్రస్ట్ తరపున 1600 మంది తల్లిదండ్రులు లేని పిల్లలకు, ప్రధానంగా బాలికలకు చదువు చెప్పించడంతో పాటు పేదవాళ్ళు, అనాథలైన 4000 మందికి స్కాలర్షిప్లు కూడా ఇస్తున్నారు. వారిలో 90% మంది విద్యార్థులు జూనియర్ కాలేజీ టాపర్స్ కాగా డిగ్రీ చదువుతున్న వారిలో 100% విద్యార్థులు ఉత్తీర్ణత సాధించడం ఇక్కడ విశేషం. టెక్నికల్ కోర్స్ ట్రైనింగ్ ప్రోగ్రామ్స్ ద్వారా 6700 మంది ఉపాధి పొందేలా చేశారు. హెమోగ్లోబిన్ లోపంతో వచ్చి తలసేమియాతో బాధపడి 16,236 మందికి వైద్యం అందేలా చేశారు. ఎన్టీఆర్ ట్రస్ట్ ద్వారా నిర్వహించే మెడికల్ క్యాంప్స్ ద్వారా ఇప్పటి వరకు 12,58,912 మంది లబ్ధి పొందారు. ఇవే కాకుండా భారతదేశంలోనే ప్రఖ్యాత క్యాన్సర్ హాస్పిటల్ గా పేరుగాంచిన Basavatarakam Indo American hospital board member గా కూడా narabrahmani గారు నియమితులై చైర్మన్ గా ఉన్న తండ్రి బాలకృష్ణకి సహాయ సహకారాలు అందిస్తున్నారు. బ్రాహ్మణి వివిధ అంతర్జాతీయ వేదికల మీద హెరిటేజ్ తరపున మాట్లాడినప్పుడు అనేక మ్యాగజైన్స్ కవర్ పేజీల మీద ప్రచురించి గొప్పగా రాశాయి. తన చదువుతో, ఎదుగుదలతో, అంతకు మించిన వ్యక్తిత్వంతో పారిశ్రామికవేత్తగా ఎంతో మందికి స్ఫూర్తిగా నిలుస్తున్న narabrahmani గారు ఇలాగే జీవితంలో మరెన్నో విజయాలను అందుకోవాలని మనము మనస్ఫూర్తిగా కోరుకుందాం. మరి ఈ వీడియో మీకు నచ్చినట్లయితే తప్పక లైక్ చేసి మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో చెప్పండి ఫ్రెండ్స్. మేము చేసే ప్రతి వీడియో వెనుక చాలా కష్టం ఉంటుంది. ఆ కష్టానికి మీరిచ్చే ప్రతిఫలం ఒక లైక్ కొట్టి సబ్స్క్రైబ్ చేసుకోవటమే. చేస్తారు కదా ఫ్రెండ్స్.